Hi friends, welcome to my channel balamani muchatlu. అందరూ ఎట్లరు ఫ్రెండ్స్? మేమైతే మంచిగా ఉన్నాం. అందరికైతే గుడ్ మార్నింగ్. సో ఈరోజు అయితే శనివారం కదా, నేనైతే పూజ చేసుకుంటున్నా. వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకోవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నా. సో ఇక ఈరోజు అయితే నేనైతే పూజ చేసుకుంటున్నా. సో రండి ఫ్రెండ్స్ చూడండి.
సో ఫ్రెండ్స్ ఏంది అంటే, సో మేము కొత్తింట్లోకి వచ్చినాక మా బాలమణి వెంకటేశ్వర స్వామికి పూజ చేస్తా అని చెప్పేసి మొక్కుకుంది. సో ఇప్పుడు నవరాత్రులు నడుస్తున్నాయి కాబట్టి గణపతి, సో ఇంతకంటే మంచి రోజులు లేవు.
సో రండి ఫ్రెండ్స్, నేనైతే ఎట్లా రెడీ చేసుకున్నానో చూడండి. సో నేనైతే దేవుళ్ళని అయితే ఇట్లా రెడీ చేసుకున్నా. సో నేను దీపం పెట్టడానికి అయితే ఇట్లా పిండి దీపాలు అయితే రెడీ చేసుకున్నా. అక్కడ నైవేద్యాలు, పండ్లు ఇవన్నీ పెట్టుకున్నా. ఇవి నువ్వులుండలు, ఇవి అయితే నేను మీషోలో తీసుకున్న శంకు చక్రాలు, నాకు చాలా ఇష్టము. ఇక్కడైతే వడపప్పు, పానకం ఇవన్నీ నైవేద్యంగానైతే నేను పెట్టుకున్నా. ఇక వెంకటేశ్వర స్వామికి ఇలాచీ మాల ఇప్పుడే రెడీ చేసుకున్నా. నాకు నచ్చినట్టు చేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఇట్లా ఇది అనేది అయితే ఏం లేదు.
ఇదేంది గిది? ఇది పానకమా?
పానకం,
సో ఫ్రెండ్స్ ఇది వచ్చేసి పానకం, వడపప్పు, సో 7 పిండి దీపాలు, నువ్వులుండలు.
నువ్వులుండలు,
ఇక్కడ గౌరమ్మను రెడీ చేసుకుంది,
ఇగో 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 ఈడ నల్ల ద్రాక్ష, ఇగో ఇక్కడ అరటి పండ్లు 7.
నల్ల ద్రాక్ష, పువ్వు పడ్డది స్వామివారు స్టార్ట్ చేయండి అని చెప్పేసి చిన్న ఇంటి ఇచ్చిండు మాకు. సో మనకు పూజ కంపల్సరీ వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉండాలి. మేము అయితే తిరుపతికి వెళ్ళినప్పుడైతే తెచ్చుకున్నాం విగ్రహం.
మంచిగా
యాలకల దండ అయితే ఆ విగ్రహానికి అయితే బాలమణి ఏర్పాటు చేసుకుంది. సో ఫైనల్గా బాలమణి అయితే వెంకటేశ్వర స్వామి పూజ చేయడానికి అయితే సో ఈ విధంగా స్వామివారిని అయితే అలంకరించింది. సో పూజ కావాల్సిన సామాన్లు మొత్తం నిన్న నైటే సదురుకుంది. సో పొద్దున 3:30కు లేచింది, 3:30 నుంచి. సో ఇప్పుడు టైం వచ్చేసి 7:20 అవుతుంది. సో ఇప్పటికి కంప్లీట్గా అన్నీ ఇప్పుడు రెడీ అయింది. ఇప్పుడైతే పూజ స్టార్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్, ఓకేనా?
చేస్తున్నా. ఓం శాశ్వతాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం శేషాద్రినిలయాయ నమః. ఓం దేవాయ నమః. ఓం కేశవాయ నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం అమృతాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం కృష్ణాయ నమః. ఓం శ్రీహరయ నమః. ఓం జ్ఞానపంజరాయ నమః. ఓం శ్రీ వక్షసే నమః. వత్సవక్షసే నమః. ఓం సర్వేశాయ నమః. అతిథులని అభాగ్యతులని ఆదరిస్తుండేవాళ్ళు. వాళ్ళకి ఇలవేల్పు శ్రీ వెంకటేశ్వర స్వామియే. ఒకరోజు కాశీ యాత్ర చేసి తిరిగి వచ్చిన ఒక బ్రాహ్మణోత్తముడు ఆ బ్రాహ్మణుని ఇంటికి వచ్చాడు. దేవదత్తుడు అతడి భార్య మాలిని ఆ బ్రాహ్మణుని సాక్షాత్తు వెంకటేశ్వర స్వామిగా భావించి అతిథి మర్యాదలు చేశారు. భోజనం అయిన తర్వాత ఆ బ్రాహ్మణుడు ఆ దంపతుల జాతకాలను పరిశీలించి చూశాడు. జాతకం ప్రకారం ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది.
సో ఫ్రెండ్స్, మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. చాలా అంగరంగ వైభవంగా స్వామివారి పూజ అయితే మేము కంప్లీట్ చేసుకున్నామండి. సో పూజ కంప్లీట్ అయిపోయినాక మనసు చాలా ప్రశాంతంగా ఉంది. సో ఎక్కడ లేని ప్రశాంతత మా మనసులో నిండింది. సో స్వామివారు సాక్షాత్తు మా ఇంటికి వచ్చినట్టే ఇల్లంతా ఒక దేవాలయం లాగా మారిపోయింది నిజంగా వాస్తవానికి, ఏమే కదా. సో ఫ్రెండ్స్, ఇది కూడా మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. సో ఇప్పుడు మేము మా పూజ కంప్లీట్ అయిపోయింది కాబట్టి సో గుడికి వెళ్ళి స్వామివారిని దర్శించుకోవాలని చెప్పేసి అనుకుంటున్నాం. సో ఇప్పుడు మేము మా ఇంటి దగ్గర వెంకటేశ్వర స్వామి గుడి ఉంటుంది, వెళ్ళి స్వామివారిని దర్శించుకొని తిరిగి వస్తాం ఫ్రెండ్స్.
వస్తాం.
దీర్ఘ సుమంగళి బాబా, నువ్వు మంచిగా ఉండి నన్ను మంచిగా ఉంచాలి.
పోయేద్దాం గుడికి.
ఓకే ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు గుడికి వెళ్తున్నాం. మమ్మీ గుడికి పోతున్నాం, సరేనా? వస్తావా?
ఇంట్లో వాళ్ళు ఉంటారు మళ్ళా.
ఇంకెవరు ఉంటారు మళ్ళా? చిన్న పాప ఉంచుదామా ఇంట్లో కాపలాకు? చిన్న పాప ఉంచుదామా కాపలాకు? దాన్ని నడు మళ్ళా. సరే ఇండే ఉండు, సరేనా?
తల స్నానం చేయి.
సో అలా ఫ్రెండ్స్, ఇప్పుడే స్వామివారిని దర్శించుకున్నాం. సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. సో మార్నింగ్ గుడికి వెళ్ళినాం కదా, సో ఇప్పుడు సాయంత్రం, సో ఈవినింగ్ పూజ. సో మళ్ళీ సేమ్ పూజ ఉంటుందండి. సేమ్ మళ్ళా స్వామివారికి నైవేద్యం పెట్టేసి మళ్ళీ దీపాలు పెట్టేసి ఈరోజు కంప్లీట్ చేయాలి అంటే. సో ఫ్రెండ్స్, మార్నింగ్ మనం ఇక్కడ పిండి దీపాలు పెట్టినాం కదా, సో ఇప్పుడు మట్టి దీపాలు పెట్టింది. సో ఇప్పుడు పూజ చేసుకొని కొబ్బరికాయ కొట్టేస్తే సో స్వామివారి పూజ అయితే కంప్లీట్ అవుతుంది. ఇక మా గాయత్రి ఇప్పుడే ఇక్కడ ఇంట్లో దీపం అయితే వెలిగించింది. మా గాయత్రి గుడ్ గర్ల్, మంచి పని చేస్తుంది. Very good girl, very good girl. <laughs> ఏ పూలు అల్లేటివేనా రేపటికా? ఓకే గాయత్రి, లైట్లు బంద్ చేయబేట.
నాని
మనం వెంకటేశ్వర స్వామి పూజ చేసేటప్పుడు లైట్ ఉండొద్దు.
చూడు, స్వామివారు ఎట్లా అవుతారు చూడు.
వావ్, నిజంగా లైట్లు బంద్ చేస్తే నిజంగా ఎంత మంచిగా ఉంది. లైట్ మొత్తం అన్నీ
చాలు చాలు.
బెడ్రూమ్ డోర్ పెట్టేసాయి.
గాయత్రి ఇగో.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
తులసి చెట్టు కాడ ఇగో దీంట్లో దీపం పెట్టుకో. ఇగో నూనె నూనె ఉందా?
లైట్ ఆన్ చేసినావా? Okay done. Okay okay, ఏమన్నా అంతే. అది తీసే గ్రాస్ తీసే. సో అక్కడ స్వామివారు, ఇక్కడ స్వామివారు, ఇక్కడ స్వామివారు. మా ఇంటి నిండా వెంకటేశ్వర స్వాములే. గోవిందా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నిరమిగ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరికాక్ష గోవింద నందనందన గోవింద నవనిత చోర గోవింద.
గిధర గోవింద, వేణుగాన ప్రియ గోవింద, వెంకటరమణ గోవింద, సీతనాయక గోవింద, శ్రిత జనపాలక గోవింద గోవింద, పాప వినాశక గోవింద, పాహి మురారే గోవింద, శ్రీ ముద్రాంకిత గోవింద, శ్రీవత్సాంకిత గోవింద, ధరణీ నాయక గోవింద, దినకర తేజ గోవింద, పద్మావతి ప్రియ గోవింద.
గోవింద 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 నాశక గోవింద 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 గోవింద.